ప్రపంచ ఒబెసిటీ డే స్థూలకాయ నివారణ దినం సందర్భంగా Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని శ్రీ సాయి సుధా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ, ఒబేసిటీ అంటే స్థూలకాయం వల్ల మన దేశంలో అధిక మంది రోగులకు ఎముకల్లో కాల్షియం తగ్గి ఆస్టియో ఆర్థరైటిస్ బారిన పడి నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. దీనికి కారణం ముఖ్యంగా బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ పెరగడం వల్ల ఈ సమస్య బారిన పడుతున్నారని తెలిపారు. ప్రతి 6 నెలలకు ఒకసారి బిఎంఐ పరీక్ష చేసుకున్నట్లయితే డాక్టర్ సలహా మేరకు ముఖ్యంగా ఆహారంలో కార్బోహైడ్రేట్లు తక్కువ ఉండే ఆహారం తీసుకోవడం, నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు తగ్గించి తినడం, వ్యాయామం చేయడం ద్వారా స్థూలకాయాన్ని తగ్గించుకోవడం సులభతరం అవుతుందన్నారు. డాక్టర్ సుబ్బానాయుడు మాట్లాడుతూ, చాలామంది స్థూలకాయ రోగుల్లో మోకాళ్ల నొప్పులు బారిన పడి నడవలేని స్థితిలో ఇబ్బందులు పడుతున్నారన్నారు. మోకాళ్ల కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేసుకోవాలంటే చాలామంది ప్రజల్లో అపోహలున్నాయని, మోకాళ్ల నొప్పులు వచ్చినట్లయితే ముందుగా డాక్టర్ను సంప్రదించి ఎక్స్రే పరీక్షలు చేయించుకుని ఎముకలు అరుగుదల అయినట్లయితే ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని, ముఖ్యంగా ఎటువంటి వారికి ఆపరేషన్ అవసరమంటే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోలేని వారికి, నొప్పి భరించలేక రోజూ మందులు తినేవారికి, అదేవిధంగా మోకాళ్ల కీళ్ల అరుగుదల ఎక్కువై 4th స్టేజ్కు వెళ్ళినట్లయితే ఈ మోకాళ్ల కీళ్ల మార్పిడి ఆపరేషన్ అవసరమని తెలిపారు. ఒకప్పుడు మోకాళ్ల కీళ్ల మార్పిడి, తుంటి ఎముక మార్పిడి ఆపరేషన్ అంటే చాలామంది ప్రజల్లో అపోహలు ఉండేవని, ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ తక్కువగా ఉందన్నారు. ఒకసారి మోకాళ్ల కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేసుకున్నట్లయితే నడవడానికి చాలా సులభతరమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Subbanaidu, doctor Vijay Bharat, doctor Himabindu, doctor Sunitha, Surendra, Sujatha, Srinivas, Mahesh, Somasekhar, Shekhar Raju, Naveen, Praveen, Kamal, Deva, Narendra తదితరులు పాల్గొన్నారు.
అంటే మామూలుగా అందరికీ 30-35 లోపల ఉండాలి. మోర్ దెన్ 35 ఉండేవాడిని మైల్డ్ ఒబేసిటీ అంటారు. దానికంటే ఎక్కువ ఉండేవాడిని మార్బిడ్ ఒబేసిటీ అంటారు. దానికి ఎక్కువగా గ్యాస్ట్రోఎంటరాలజిస్టులు ముందు life style modification, diet modification అంటే కార్బోహైడ్రేటు బాగా తగ్గించి, నూనె పదార్థాలు తగ్గించి, ప్రోటీను, ఫైబరు, కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ ఉండే డైటు, జీవనశైలిలో మార్పులు అంటే రోజు వ్యాయామం చేయడం, లేకపోతే ఏదో ఒక స్పోర్ట్ ఆడడం, ప్రాపర్ స్లీప్ తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ బరువును తగ్గించుకోవచ్చు. ఈ బరువు వల్ల ముఖ్యంగా వచ్చే సమస్యలు డయాబెటీసు. అది మనం India is capital for diabetes. So అదే కాకుండా ఇప్పుడు గ్రామాల్లో కూడా చాలామందికి హైపర్ టెన్షన్, అంతేకాకుండా మెటబాలిక్ డిసీజ్ అంటారు, అంటే లిపిడ్స్, కొలెస్ట్రాల్ పెరగడం, వీటన్నిటికీ కారణం అవుతూ ఉంది. ఈ ఒబేసిటీ వల్ల ఇంకొకటి ఏంటంటే స్లీప్ అప్ని అంటారు. నిద్రలో సడన్గా మెలకు వస్తుంది, టంగ్ వెనక్కి పడిపోయి, అది చెస్ట్ ఫిజిషియన్ చూస్తారు, అది కూడా ఒక కారణం. మోకాళ్ళ కీళ్ళ మార్పిడి గురించి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి.
చాలామంది ఎక్స్రేలో అరిగింది అని చెప్పి ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మోకాళ్ళ కీళ్ళ మార్పిడి ఎవరికి చేయాల్సి వస్తుందంటే, వాళ్ళు డైలీ యాక్టివిటీస్ అంటే ఇంట్లో పనులు చేసుకోలేని వాళ్ళకి, రోజు ఒక మాత్ర వేసుకుంటే కానీ నొప్పి తగ్గని వాళ్ళకి ఈ ఆపరేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక అపోహ ఏంటంటే, ఈ ఆపరేషన్ చేసుకుంటే ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది, కాంప్లికేషన్స్ వస్తాయనే అనుమానం ఉంది. ఒకప్పుడు పరిస్థితి కంటే ఇప్పుడు ఉండే టెక్నాలజీ వల్ల 99.9% ఇన్ఫెక్షన్ రేట్ తగ్గింది. అంతేకాకుండా ఇంకొక అపోహ ఉంది, ఇండియన్ ఇంప్లాంట్స్ వెస్ట్రన్ ఇంప్లాంట్స్ వాడైతే మార్పు వస్తుంది అనేది.
దాన్ని తగ్గించడం అనేది చాలా కష్టతరమైన పని. సో ఈ రోజుల్లో ప్రజెంట్ ఉన్న రీసెంట్ అడ్వాన్సెస్లో టోటల్ నీ రీప్లేస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ సర్జరీ. ఇటువంటి వాళ్ళకి మనం వన్స్ జాయింట్ రీప్లేస్మెంట్ చేసామంటే ఆ మోకాళ్ళ నొప్పి అనేది పోద్ది. సో పేషెంట్స్ వాళ్ళు నడుచుకోవడానికి చాలా సులభతరం అయిపోతుంది. సో వాళ్ళు మొబిలిటీ అనేది పెరిగినప్పుడు డైలీ రెగ్యులర్ వాకింగ్, జాగింగ్ అనేది చేసుకోగలిగినప్పుడు ఒబేసిటీ అనేది తగ్గిపోతుంది. వాళ్ళకి మిగిలిన ఎటువంటి మెడికల్ కోమార్బిడిటీస్ ఉన్నా కానీ, బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లం, ఇది ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళకి ఇవన్నీ కూడా కంట్రోల్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం మెడికల్ రిలేటెడ్ వీటిలో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు మెయిన్ కావాల్సింది మొబిలిటీ. మొబిలిటీ ఇవ్వాలి అని అంటే మనం చేయాల్సిన సర్జరీ మనం టోటల్ నీ రీప్లేస్మెంట్ అనమాట. కొంతమంది సడుగు తుంటి నొప్పి వల్ల కూడా కొంతమంది ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత చాలామందికి ఈ బాల్కి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల వాళ్ళకి జాయింట్ అనేది అరుగుదల జరుగుతూ ఉంది. దాన్ని avascular necrosis of the femoral head అంటాము. వాళ్ళల్లో కూడా ఈ రీప్లేస్మెంట్ అనేది, హిప్ రీప్లేస్మెంట్ అనేది చాలా అవసరం. ఆ రీప్లేస్మెంట్ తర్వాత వాళ్ళల్లో కూడా మొబిలిటీ అనేది పెరుగుతుంది. సో ఈ ఒక మొబిలిటీ పెంచడం ఒక్కటనేది మనకి దీని ఉద్దేశం కాదు, వాళ్ళ లైఫ్ రీక్రియేషన్ కూడా మనము పెంచవచ్చు అనమాట. ఇప్పుడు చాలామంది మోకాళ్ళ నొప్పి వల్ల వాళ్ళ ఇంటి పక్కన ఉన్న కనీసం వాళ్ళ గుడికి వెళ్ళలేరు, లేకపోతే ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా కానీ, లేకపోతే మార్కెట్కి వెళ్ళి ఏమన్నా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో చాలామంది ఇంటికే వాళ్ళు కట్టడైపోతూ ఉన్నారు.